వందనాలు. ఈ ఉదయకాల సమయంలో కీర్తనలు ముప్పై నాలుగు పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెతికి దాన్ని వెంటాడుము అంటున్నాడు. కీడు చేయుట మాని మేలు చేయాలి. మనము ఎప్పుడు కూడా ఇతరులకు కీడు చేయటము మానుకోవాలి. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ మనము కీడు చేయటం మానాలి. ఒకవేళ ఎవరైనా తన సహోదరునికి కానీ సహోదరికి కానీ కీడు చేస్తూ ఉంటే వాళ్ళు మరి ఇంకా చీకట్లో ఉన్నారు లేదా పాపంలో ఉన్నారని చెప్పి దేవుడు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ యొక్క సమయంలో కీడు చేయటం మాని మేలు చేయాలి, తర్వాత సమాధానం వెదికి దాన్ని వెంటాడాలి అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథంలో ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో సెలవిచ్చినట్లుగా కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి అంటున్నాడు. మనము ఎప్పుడైతే కీడు చేయటం అనేటువంటిది మానుకుంటామో అప్పుడే మేలు చేయగలుగుతాం. మనం కీడు చేయడము మానుకోకుండా ఎవరికి కూడా మేలు చేయలేం. తర్వాత మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదికి దాన్ని వెంటాడవలెను. కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానం వెదికి దాన్ని వెంటాడవలెను అంటాడు. కొంతమంది కీడు నుండి తొలగరు కానీ మేలు చేస్తారు. అంటే దానికి అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. ఒక వ్యక్తి తన ఎదుటిన్నటువంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టుగా తిడతాడు, అవసరమైతే కొడతాడు. కానీ మరలా కొన్ని రోజుల కంటేనే అతన్ని ప్రేమిస్తాడు, అతనితో సమాధానంగా ఉండడానికి, అతనికి మేలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇతడు మాత్రము మరలా కీడు చేయడం మానుకోడు. అంటే దీనివల్ల నీకు ప్రయోజనం లేదు, కానీ నీవు కీడు చేయడం మానుకోవాలి, కీడు నుండి తొలగిపోవాలి. అప్పుడు సమాధానాన్ని వెదికి దాన్ని వెంటాడుతూ నీవు వాళ్ళకు మరి మేలు చేసినట్లయితే అది వాక్యానుసారంగా కరెక్ట్ అవుతుంది. నువ్వు దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం పొందుకోగలిగిన బిడ్డవుగా ఉంటావు. నువ్వు వాక్యానుసారంగా జీవించినటువంటి వ్యక్తి అవుతావు అన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాను. కనుక ఈ యొక్క సమయంలో మనము కీడు నుండి తొలగి ఆ కీడు చేయుట మాని ఆ తర్వాత మనము మరి మేలు చేసే వారంగా సమాధానాన్ని వెదికి దాన్ని వెంటాడేటువంటి వ్యక్తులముగా ఉండాలన్న సంగతి జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత మరి గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదవచనంలో కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుము. మనం ఎవరికి మేలు చేయాలి, ఎవరికి మేలు చేయాలి అని అనుకుంటూ ఉంటాం. మనం ఎవరికి మేలు చేయాలంటే విశ్వాస గృహమునకు చేరిన వారికి మేలు చేయాలి. విశ్వాస గృహం అంటే ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మి విశ్వసించి మరి క్రీస్తు సంఘంలో చేర్చబడి ఉన్నారో మరీ విశేషంగా ముఖ్యంగా వారికి మేలు చేయాలి. తర్వాత మనం ఇతరులకు కూడా మేలు చేయవచ్చును. కానీ విశేషముగా అంటే మొదటగా ప్రథమంగా మనం చేయవలసింది ఎవరికంటే వీళ్ళకు అన్న సంగతిని అక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకు మనము స మరి కీడు చేయుట మాని తర్వాత కీడు నుండి తొలగి మేలు చేయాలి. తర్వాత సమాధానాన్ని వెదికి వెంటాడాలంటే సమాధానం పరచువారు దేవుని కుమారులు అనబడుతూ ఉంటున్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతున్నారు. మీరు దేవుని కుమారులు అనబడాలి అంటే, మీరు దేవుని కుమారులుగా మరి ఆయన కుమారులుగా కుమార్తెలుగా మీరు ఉన్నారు అని అంటే మీరు తప్పకుండా సమాధాన పరచువారై ఉండాలి, సమాధానమును కలిగి జీవించాలి. చాలామంది సమాధాన పరచరు, మరి ఇద్దరి మధ్యన వైడూర్యాన్ని లేకపోతే భేదాన్ని రేపుతూ ఉంటారు. అలాంటి వారిని దేవుడు అంగీకరించడం లేదు. కనుక మనం సమాధానపరిచే వాళ్ళంగా ఉండాలి, తర్వాత సమాధానంగా ఉండాలి, కీడు నుండి తొలగిపోవాలి తొలగిపోవాలి తర్వాత సమాధానాన్ని వెదికి మరి దాన్ని వెంటాడేటువంటి వ్యక్తులంగా మనం ఉండాలి. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో సఖ్యమైతే సమస్త మానవులతో మీరు సమాధానముగా ఉండండి అంటున్నాడు. సఖ్యమైతే సమాధానమై సమాధానంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రతి మానవునితో మనం సమాధానంగా ఉండాలి. తర్వాత హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో అందరితో సమాధానంగాను పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నం చేయండి అంటున్నాడు. చాలాసార్లు అయ్యో మేము ఇతరుల ఎడల సమాధానంగా ఉండలేకపోతున్నాం, మేము సమాధానంగా పరచలేకపోతున్నాం అని అంటారు. నీవు సఖ్యమైతే సమస్త మానవులతో సమాధానంగా ఉండండి అన్నాడు. అంటే నీవు దాన్ని ప్రయత్నం చేయకుండా నేను ఉండలేకపోతున్నానంటే ప్రయత్నం చేసి చూడు, తినగ తినగా వేము కూడా తీయగా నుండును అంటాడు, పాడగ పాడగ రాగం వస్తుంది అంటున్నాడు. నీవు ఇతరులకు కీడు చేయడము మానుకో, తర్వాత కీడు నుండి తొలగిపో, తర్వాత ఇతరులకు మేలు చేయడం నేర్చుకో, సమాధానంగా ఉండడం నేర్చుకో, సమాధానపరచడం నేర్చుకో. ఇదంతా నువ్వు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కనుక నువ్వు ప్రయత్నం చేయకుండానే నేను సమాధానం పరచలేకపోతున్నాను, సమాధానం ఉండలేకపోతున్నాను, నేను ఇతరులకు మేలు చేయలేకపోతున్నాను అని నీకు నువ్వుగా చెప్పుకుంటే సరిపోదనమాట. కనుక నువ్వు తప్పకుండా ఏం చేయాలి? మేలు చేయాలి. చేసే ప్రయత్నం కూడా నువ్వు చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఏమైపోతుందంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు నువ్వు ఒక్కొక్క దాన్ని నేర్చుకుంటావు. ఆ ప్రయత్నంలో నువ్వు పాస్ అయిపోతావు. అప్పుడు అందరికీ కూడా నువ్వేం చేస్తావు? కీడు చేయకుండా జీవిస్తావు, మేలు కూడా చేస్తూ ఉంటావు. తర్వాత మూడోది ఏంటంటే సమాధానాన్ని కూడా వెతుకుతావు, సమాధానాన్ని పరుస్తావు, సమాధానంగా నువ్వు కూడా ఉండగలుగుతావు. ఎందుకు సమాధానం కలిగి ఉండాలి, ఎందుకు మనము అందరితో సమాధానంగా ఉండాలి అని అంటున్నాడు అంటే, ఈ సమాధానం అనేటువంటిది ఏంటంటే దేవుని రాజ్యమే సమాధానం. అంటే నువ్వు సమాధానం కలిగి ఉన్నావు అంటే దేవుని రాజ్యాన్ని కలిగి ఉన్నావని, దేవుని కలిగి ఉన్నావని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో ఆ మాట ఆయన మనకు తెలియపరుస్తున్నాడు. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధత అందలి ఆనందమునై ఉన్నది అంటున్నాడు. కనుక నీతియు సమాధానము అందలి పరిశుద్ధాత్మ మరి ఆనందముతో కూడుకున్నదై ఉంటున్నది అంటాడు. కనుక నీవు ఈ యొక్క సమయంలో మరి దేవుని రాజ్యాన్ని నువ్వు కలిగి ఉన్నావంటే సమాధానాన్ని కలిగి ఉన్నట్టే. నువ్వు సమాధానాన్ని కలిగి ఉన్నట్టే దేవుని రాజ్యం కలిగి ఉన్నట్టే. దేవుణ్ణి ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు సమాధానంగా ఉంటారు, సమాధాన పరుస్తారు.
కనుక ఈ యొక్క సమయంలో తప్పకుండా నీవు సమాధానంగా ఉండాలి, సమాధాన పరచువాడవై ఉండాలని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయు వాటిని ఆసక్తితో అనుసరింతము. ఈ యొక్క సమాధానమును తర్వాత పరస్పర క్షేమాభివృద్ధిని కలగజేసే ఆ యొక్క విషయాలలో మనం ఏం చేయాలి? ఆసక్తి కలిగి ఉండాలంటారు. ఆసక్తి కలిగి ఉండి నువ్వు వాటిని చేసే వ్యక్తిగా ఉండాలి. చాలామందికి ఈ ఆసక్తి అనేది ఉండదు, ప్రయత్నం చేసేది ఉండదు, కానీ అన్నీ రావాలనుకుంటారు. అది కుదరదు. కనుక నువ్వు ఏం చేయాలంటే ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి కలిగి వాటిని చేయడం కొరకు నువ్వు సంపూర్ణంగా సిద్ధపాటు కలిగి ఉండాలని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాను. చివరిగా ఇంకొక మాట ఏంటంటే, మనము మరి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకున్నట్లయితే, తుదకు సహోదరులారా సంతోషించండి, సంపూర్ణులై ఉండండి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు కలిగి ఉండుడి, తర్వాత సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడైండును గాక. కనుక ఎప్పుడైతే నువ్వు వీటిని చేయడానికి ఆసక్తి చూపిస్తావో, ప్రయత్నం చేస్తావో, ఆ విధంగా నువ్వు ఉండడానికి నేర్చుకుంటావో, అదేమవుతుందనంటే దానికి చేయడానికి దేవుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ప్రయత్నం చేయకుండా ఆసక్తి లేకుండానే నువ్వు చేయలేకపోతే అనుకో, దేవుడు నీకు తోడుగా ఉండలేడు. కనుక ఈ యొక్క సమయంలో నీవు సమాధానముగా ఉండండి అని చెప్పి దేవుడు తెలియజేశాడు.
సమాధానంగా ఉండండి. సమాధానానికి ప్రేమకు కర్త అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన ఆ విధంగా సమాధానం కలిగి జీవించమన్నాడు, సమాధానాన్ని వెంటాడమన్నాడు, కీడు నుండి తొలగి అందరికీ కూడా మేలు చేయమని తెలియపరిచినాడు. కనుక మనమందరం కూడా సాధ్యమైనంత వరకు ఇతరులకు కీడు చేయడం మానివేసి మేలు చేస్తూ ప్రభు బిడ్డలుగా ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.